హలో అండి, welcome to Rani gardens. ఈరోజు మనము మిద్దె తోటలో కూరగాయలు పండించుకుంటున్నాం కదండి. ఆ పాదులకు మనం మంచి ఫెర్టిలైజర్ తయారు చేసుకుందామండి. ఈ ఫెర్టిలైజర్లు ఎంతో పోషకాలు ఉంటాయండి. మన పాదులకైతే ఇది బంగారం లాంటి పోషకాహారం అండి. మన కిచెన్ వేస్ట్తో అండి పది రోజులండి ఈ కిచెన్ వేస్ట్ నేను అంతా ఒక దగ్గర పెట్టుకున్నాను. బియ్యం కడిగిన నీళ్ళు, మనం పాలు కాగబెట్టుకున్న గిన్నెలు కడిగిన నీళ్ళు, కూరగాయలు కూర గిన్నెలు కడిగిన నీళ్ళు, మరి మనం టీ పొడి ఉంటుంది, టీ పెట్టుకున్న తర్వాత ఉన్న టీ పొడి, బియ్యం కడిగిన ఇవన్నీ కూడా ఒక బకెట్లో చేర్చుకొని ఇందులో కిచెన్లో వేసుకున్న వచ్చిన మన కూరగాయల పొట్టు, బనానా పొట్టు, ఎగ్గు పొట్టు, ఇంకా అన్నీ కూడా అవన్నీ కూడా ఒక వన్ వీక్ వండి ఇందులో వేసి టెన్ డేస్ అయింది నేను పెట్టి. ఈ కంటెంట్ పూర్తిగా చూడండి, మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చండి. మీకు మీకు నచ్చితే షేర్ చేయండి, అది సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి కంటెంట్ పూర్తిగా చూడండి. ఇలాగ మనం టెన్ డేస్ పెట్టుకోవాలండి. రోజు ఒక మారు మనం వాటిని కలపాలండి. అయితే ఇట్లా ఒక జాలి పెట్టుకొని అది మన ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలకు వస్తాయండి ఇవి. ఇది పెట్టుకొని నెట్టు లాగుంది, ఇది పెట్టుకొని దీన్ని వడగట్టుకున్నానండి. మీకు కొంచెం షాంపుల్కి మాత్రం చూపిస్తున్నాను. ఆ చిన్న బకెట్తో రెండు బకెట్లంతా ఇది ఫెర్టిలైజర్ నేను వాటర్లో కలుపుకున్నానండి. పైన ఒక డ్రమ్ ఉంది చూడండి, ఎంత చక్కగా ఫెర్టిలైజర్ చూడండి ఎంత చక్కగా ఉంది. మళ్ళీ కిచెన్ వేస్ట్ మళ్ళీ మనకు పనికి వస్తుందండి. మళ్ళీ చెట్ల పాదులకు ఎండబెట్టి మనం మిక్సీ చేసుకొని వాటర్లో కలుపుకొని పోసుకోవటానికి చాలా రకాలుగా కిచెన్ వేస్ట్ మనకు పనిచేస్తుందండి. చూడండి ఆ లిక్విడ్ చూడండి, కలర్ చూడండి ఎంత చక్కటి ఫెర్టిలైజర్ అయింది. మనం బయట పది రూపాయలు ఖర్చు పెట్టి మనం మెడిసిన్ తెచ్చేయాల్సిన పని లేదండి. మన ఇంట్లో ఉన్నాయే మనం తయారు చేసుకొని వేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా ఈ వాటర్ను మనం అంతా వడగట్టేసుకొని ఈ వాటర్ను మనం అందులో వాటర్లో కలిపేసుకోవాలండి. ఈ లిక్విడ్ను మనం వాటర్లో కలిపేసుకొని మన మొక్కలకి ఇచ్చుకోవాలి. మీకు అలా కొంచెం చూపిస్తున్నాను కానీ ఈ బకెట్తోని రెండు బకెట్లు వాటర్ దాంట్లో కలుపుకున్నాను నేను, డ్రమ్లో కలుపుకున్నానండి. కలుపుకొని ఒకసారి దాన్ని కలబెట్టుకొని అది చిన్న బోర్ పెట్టుకున్నానండి ఆ వాటర్లో. మా ఇది కూలర్ మోటార్ అండి, కూలర్ మోటార్ వేసుకున్నాను దీంట్లో. చూడండి ఇలాగా ఆ రెండు బకెట్ల నిండా పోసుకున్నానండి ఈ లిక్విడ్ దీంట్లో, ఈ వాటర్లో పోసుకొని దాన్ని మొత్తం ఇట్లా కలియబెట్టేసి చెట్లకి ఇచ్చుకున్నానండి. ఇలాగ మనం టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలాగ లిక్విడ్ రూపంలో కూడా చాలా ఫెర్టిలైజర్స్ ఇంకా రకరకాలుగా ఇచ్చుకోవచ్చండి. నేను కూడా చిన్న మిద్దె తోట మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ చూడండి. చూడండి కూలర్ మోటార్ అండి, ఆ చెత్త వెళ్ళకుండా దాంట్లో డస్ట్ వెళ్ళకుండా అది కట్టుకున్నాను. ఈ వాటర్ మనం మొక్కలకి ఇచ్చుకోవాలండి, చాలా హెల్దీ. Thank you అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.